Welcome back to Swatantra Focus. Kannada నాట ఎన్నికల్లో బీజేపీని టార్గెట్ చేస్తూ సునీల్ నిర్వహించిన వినూత్న ప్రచారం సూపర్ డూపర్గా హిట్ అయింది. ఆ తర్వాత ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో హస్తం పార్టీని గెలుపు తీరాలకు చేర్చడంలో sunil kanugolu కీలక పాత్ర పోషించారు. ప్రచారానికి దూరంగా ఉండడం సునీల్ ప్రత్యేకత.
కర్ణాటకలో గెలవడంతో వ్యూహకర్త సునీల్పై కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్కు భరోసా పెరిగింది. దీంతో తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు కోసం నిర్దిష్ట వ్యూహాన్ని రూపొందించే వ్యూహాన్ని కూడా సునీల్ కనుగోలుకు ఏఐసీసీ అప్పగించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలోనూ కాంగ్రెస్ గెలుపు కోసం sunil kanugolu తీవ్రంగా శ్రమించారంటారు రాజకీయ విశ్లేషకులు. తన మార్కు వ్యూహాలతో కాంగ్రెస్ను గెలుపు తీరాలకు చేర్చడంలో సునీల్ కీలక పాత్ర పోషించారు. వాస్తవానికి సునీల్ మన తెలుగోడే అంటారు. కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతంలో స్థిరపడ్డ తెలుగు కుటుంబం అంటారు. ఇదిలా ఉంటే సునీల్ హడావుడి చేసే మనిషి కాదు. ప్రచారానికి దూరంగా ఉంటారు. లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటారు. అందువల్లే ఆయన వ్యక్తిగత వివరాలు ఎవరికీ పెద్దగా తెలియవు. క్షేత్రస్థాయిలో పనిచేసే సునీల్ టీంలు ఎప్పటికప్పుడు తాజా పరిణామాలను కూడా రికార్డ్ చేస్తుంటాయి. మౌలికంగా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ఎలా అమలవుతున్నాయి, ఆయా సెగ్మెంట్లలో వివిధ కులాల సమీకరణాలు, టికెట్ ఆశిస్తున్న వారి బలాలు, బలహీనతలు, వీటన్నింటిపై అంతిమంగా ఒక నివేదిక తయారు చేసి ఏఐసీసీకి ఓ నివేదిక పంపుతారు sunil kanugolu. అయితే ఏ పార్టీకైనా కార్యకర్తలే వెన్నెముక. కార్యకర్తల బలం లేని ఏ రాజకీయ పార్టీని వ్యూహకర్తలు గెలుపు తీరాలకు చేర్చలేరు. అనునిత్యం ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలు తెలుసుకునే పార్టీల అధినేతలకు అసలు వ్యూహకర్తల అవసరమే లేదంటారు రాజకీయ పరిశీలకులు.
ఏ రాజకీయ పార్టీకైనా ప్రజాబలమే పునాది కావాలి, కార్యకర్తల బలమే కీలకం కావాలి. జనంలో లేని పార్టీలను ఏ వ్యూహకర్త గెలుపు తీరాలకు చేర్చలేడు అన్నది వాస్తవం. అనునిత్యం ప్రజలతో మమేకమయ్యే పార్టీలకు అసలు వ్యూహకర్తల అవసరమే ఉండదు. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.